నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. వర్షాకాలం వచ్చింది, దయచేసి వీడియో షేర్ చేయరి. చాలామందికి వాహనాల మీద అవగాహన తక్కువ ఉంటుంది. చాలామంది ఈ వర్షంలో బండ్లు నడిపేటప్పుడు రోడ్ల మీద ఆ, నడిచిపోయేటోళ్ళ మీద కానీ, బండ్ల టూ వీలర్ల మీద పోయేటోళ్ళ మీద కానీ బురద పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనం పక్క పొన్న వాటర్ ఉన్న జాగాలో ఖచ్చితంగా స్లోగా వెళ్ళుర్రి. స్కూల్ పిల్లలు ఆ, చాలా వరకు ఆ, ఇంటి దగ్గర ఉన్న లొకేషన్లో ఉన్న వాళ్ళు ఆటోలో కానీ బస్సులో కానీ వెళ్ళరు, బై వాక్ వెళ్తూ ఉంటారు. వాళ్ళ కోసం కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. మనం వర్షం పడ్డ తర్వాత బండి నడిపే వ్యక్తి ప్రతి ఒక్క వ్యక్తి కొంచెం జాగ్రత్తగా డ్రైవింగ్ చేయరు. దానివల్ల ఆ, చిన్నపిల్లలకు కానీ మిగతా ఎవరికన్నా ఎటైనా ప్రయాణం చేసేటోళ్ళకి కానీ వాళ్ళ పోయే ప్రయాణం కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనం ఏదో ఓసులా వాటర్ ఉన్నాయి కదా స్పీడ్గా వెళ్ళిపోతే ఆ నీళ్లు జిప్ అని జిమ్ముతాయి అని అను- మనం సంతోషం పడతాం. కానీ ఆ వాటర్ పోయి ఓల మీదన పడితే ఆ వాళ్ళ ప్రయాణం ఖరాబ్ అవుతుంది. వాళ్ళ వాళ్ళ ఏదైనా పని పెట్టుకొని పోతే ఆ పని మొత్తం ఫెయిల్ అవుతుంది. దానికి కారణం మనమే అవుతాం. వర్షాకాలం వచ్చింది, దయచేసి వాహనాలు నడిపే ప్రతి ఒక్క వ్యక్తి మన ముందు ఎక్కడైనా వాటర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వెహికల్ స్లో చేసి నడిపిర్రి. దానివల్ల మనం బాగుంటాం, ఎదుటి వ్యక్తి కూడా ఎలాంటి నష్టం జరగకుండా ఉంటుంది. అందుకోసం ఈ రీల్ చేసిన సార్. నచ్చితే ఈ రీల్ షేర్ చేయర్రి. ఒకళ్ళకన్నా ఇది ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను, నచ్చకపోతే వదిలేరు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.